సాఫ్ట్ క్వాలిటీ మేము ఇస్తున్నాం మన వ్యూవర్స్ కి offer price only one sixty five rupees ఇస్తున్నాం, కేవలం నూట అరవై రూపాయలు అమ్మేసినాం. బట్ ఇప్పుడు మేము ఇస్తున్నాం offer price only rate two twenty five rupees ఇస్తున్నాం, కేవలం రెండు వందల ఇరవై రూపాయలు.
ప్రతి
బ్లౌజ్ కూడా చూసుకో, సపరేట్ బ్లౌజ్ తొందరగా మీరు బుక్ చేయండి, బెనిఫిట్ లాభం మీరు చేయండి.
ఉంది.
రేట్ మాత్రం ఆఫర్ ప్రైస్ త్రీ టెన్కి ఇస్తున్నాం. కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సారీ.
సూపర్ ఫ్యాన్సీ
ఈ ఐటమ్ పర్టికులర్ మేము ఇస్తున్నాం మన వ్యూవర్స్ కి స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు, టూ ఫిఫ్టీకి ఇస్తున్నా.
ఈ
ఐటమ్ ఫ్యాన్సీ ఐటమ్ మేము ఇస్తున్నాం మన వ్యూవర్స్ కి super wholesale price only rate three twenty five rupees ఇస్తున్నాం. Back again to G R Sons. ఈ రోజు మన షాప్ జిఆర్ సన్స్ లో మంచి న్యూ వెరైటీ తీసుకొచ్చిన, ఇప్పుడు ఆషాఢం నడుస్తున్నాయి, ఆ గురించి మంచి ఆఫర్ ఐటమ్ తీసుకొచ్చిన. మొత్తం వీడియో లాస్ట్ చూడండి. మంచి మంచి ఫ్యాన్సీ ఐటమ్ అది కూడా ఆఫర్ రేట్కి మన వ్యూవర్స్ కోసం తీసుకొచ్చిన. మీరు ఆన్లైన్ కూడా కావాలంటే ఆన్లైన్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్, దీనికి మీరు హాయ్ అంటే మెసేజ్ పంపించండి. లేకుంటే మన షాప్ లో మీరు డైరెక్ట్ కూడా విజిట్ చేసుకోవచ్చు. మన షాప్ హైదరాబాద్ మదీనా దగ్గర మన షాప్ ఉన్నాయి. ఇప్పుడు లో రేంజ్ ఐటమ్ స్టార్ట్ చేస్తున్నా, మీరు చూసుకోవచ్చు. మంచి soft quality, powder quality చాలా బాగుంది. కొత్త డిజైన్ తీసుకొచ్చిన, మీరు డిజైన్ కూడా చూసుకోవచ్చు. చాలా ఫ్యాన్సీ ఐటమ్, మురుగా ప్రింట్ డిజైన్ ఉంటాయి. దానిపైన మొత్తం మనకి చెక్ డిజైన్ ఇచ్చారు. ఇది చూడండి, కొంగు కూడా ఈ విధంగా కొంగు ఉంటాయి. చాలా బాగుంది item. Soft quality powder crepe, మొత్తం షిబోరి ప్రింట్ మీద ఫ్యాన్సీ డిజైన్ చూడండి. ఈ విధంగా ఫుల్ డిజైన్ వస్తే అండ్ బ్లౌజ్ కూడా మనకి సపరేట్ బ్లౌజ్ ఉంటాయి. ఇలాంటి డైలీ వేర్ సారీలో మంచి సాఫ్ట్ క్వాలిటీ మేము ఇస్తున్నాం మన వ్యూవర్స్కి offer price only one sixty five rupees కేవలం నూట అరవై రూపాయలు. ప్రతి కలర్ మీకు టూ టూ పీస్ల బండలు వస్తే చాలా ఫ్యాన్సీ ఐటమ్. రేట్ ఓన్లీ నూట అరవై రూపాయలకి ఇస్తున్నా ఆఫర్ ఐటమ్. తొందరగా బుక్ చేయండి. ఇది వెరైటీ చాలా ఫ్యాన్సీ ఐటమ్ కలంకారీ సారీ తీసుకొచ్చిన, మీరు చూసుకోవచ్చు. ఇది డల్మా సాటిన్ బార్డర్లో కలంకారీ డిజైన్ తీసుకొచ్చిన. ఇది మొత్తం ఇప్పుడు ట్రెండింగ్ కలంకారీ ఐటమ్ మీరు చూసుకోవచ్చు. కొంగు కూడా చాలా ఫ్యాన్సీ కొంగు. ఇది చూడండి, మొత్తం నిమ్మి డిజైన్ ఇచ్చారు కొంగు పైన. అండ్ మొత్తం సైడ్లో కలంకారీ డిజైన్, టూ సైడ్ మనకి సాటిన్ బార్డర్ ఇచ్చారు. ఇలాంటి ముందు మేము త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి అమ్మేసినాం. బట్ ఇప్పుడు మేము ఇస్తున్నాం offer price only rate two twenty five rupees ఇస్తున్నాం, కేవలం రెండు వందల ఇరవై రూపాయలు. బ్లౌజ్ కూడా చూసుకో, సపరేట్ బ్లౌజ్ ఉంది. ఇలాంటి మంచి మంచి ఐటమ్ ఆఫర్ ఐటమ్కి ఇస్తున్న ఆషాఢంకి. తొందరగా మీరు ఇలాంటి బెనిఫిట్ తీసుకోండి. Two twenty five rupees only. Eight piece set ఉంటాయి. మీరు కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఎనిమిది కలర్ సెట్ ఉంటాయి. రేట్ మాత్రం bumper offer price only two twenty five రూపీస్కి ఇస్తున్నా. క్యాటలాగ్ ఐటమ్ మన వ్యూవర్స్ కోసం మీరు చూసుకోవచ్చు. ఈ క్యాటలాగ్లో చాలా అమ్మేసాం డిజైన్, పర్టికులర్ డిజైన్ ఇది ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి. ఇది ఆల్రెడీ క్యాటలాగ్లో కూడా ఎక్కువ రేట్కి అమ్మేసాం, త్రీ ఎయిటీ అట్లా అమ్మేసినాం. బట్ ఇప్పుడు ఆఫర్ రేట్కి ఇస్తున్నా. కొంగు చూడండి మీరు, ఈ విధంగా కొంగు డిజైన్ కూడా మొత్తం మనకి ఫ్యాన్సీ డిజైన్ ఇచ్చారు. ఇది చూడండి, ఈ విధంగా మొత్తం జామెట్రికల్ డిజైన్ వచ్చి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటాయి. ఇది చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. చాలా ఫ్యాన్సీ ఐటమ్ క్యాటలాగ్ అనమాట. Super fancy sorry. ఈ ఐటమ్ పర్టికులర్ మేము ఇస్తున్నాం మన వ్యూవర్స్కి స్పెషల్ ఆఫర్ ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు, టూ ఫిఫ్టీకి ఇస్తున్నా. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి మీరు, మొత్తం డార్క్ కలర్ టేస్ట్, చాలా ఐటమ్ బాగుంది. ఎక్కువ rate saris only bumper offer రేట్కి ఇస్తున్నా, two twenty five two fifty రూపీస్కి ఇస్తున్నా. వెరైటీ మంచి పోచంపల్లి సిల్క్ సారీ చూపిస్తున్నా. ఇది అంటే ఫుల్ ట్రెండింగ్ అనమాట. ఇది ప్యూర్ సిల్క్ డిజైన్ టేస్ట్ మన వ్యూస్ కోసం తీసుకొచ్చిన. మీరు డిజైన్ కూడా చూసుకోవచ్చు. ఈ బ్లౌజ్ సపరేట్ ఉంటాయి. కొంగు మనకి ఈ విధంగా కొంగు ఉంటాయి. ఆ శారీ డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా full Pochampally silk design two side అంటే మనకి జర బార్డర్ ఇచ్చారు. కింద అంటే పెద్ద బార్డర్, పైన అంటే చిన్న జర బార్డర్ ఇచ్చారు. ఇటువంటి ఈ విధంగా మొత్తం ప్యూర్ సెట్ డిజైన్స్ ఉన్నాయి. ఈ ఐటమ్ మన వ్యూవర్స్ స్పెషల్ ఆఫర్ ప్రైస్కి మేము ఇస్తున్న రేట్ ఓన్లీ త్రీ టెన్ రూపీస్కి ఇస్తున్నా, కేవలం మూడు వందల పది రూపాయలు. మీరు ఇలాంటి ఐటమ్కి తొందరగా మీరు బుక్ చేయండి, బెనిఫిట్ లాభం మీరు చేయండి. రేట్ మాత్రం ఆఫర్ ప్రైస్ త్రీ టెన్కి ఇస్తున్నా. కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, different different eight piece colour matching ఉంటాయి. ఇది చూడండి మీరు, ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఎనిమిది పీస్ కలర్ చార్ట్ ఉంటాయి. రేట్ మాత్రం ఓన్లీ త్రీ టెన్ రూపీస్ పడుతుంది. వెరైటీ ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా, మీరు చూసుకోవచ్చు. మొత్తం డీటెయిల్ బార్డర్ ఇచ్చారు, నిమ్ని డిజైన్ ఉన్నాయి. దీనిపైన కొంగు దగ్గర టజల్ ఇచ్చారు. క్లాత్ కూడా మొత్తం పోలో క్లాత్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇది చూడండి మీరు, ఈ పోలో క్లాత్లో కింద అంటే మొత్తం డీటెయిల్ బార్డర్ ఇచ్చారు. చాలా బాగుంది, సూపర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటాయి. సూపర్ ఫ్యాన్సీ సారీస్. ఈ చూడండి మీరు, ఈ విధంగా బ్లౌజ్ ఉంటాయి. ఈ ఐటమ్ ఫ్యాన్సీ ఐటమ్ మేము ఇస్తున్నాం మన వ్యూస్కి super wholesale price, only rate three twenty five rupees ఇస్తున్నాం, మూడు వందల ఇరవై రూపాయలు. కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. మొత్తం ice cream colour chart, rate మాత్రం three twenty five rupees only. Variety పట్టు సారీస్ తీసుకొచ్చిన మీరు చూసుకోవచ్చు. పట్టులో ఇది కోకోనట్ సిల్క్ పట్టు సారీస్, ఇది చాలా బాగుంది ఐటమ్. కోకోనట్ సిల్క్ అంటే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. మీరు కొంగు కూడా చూసుకోవచ్చు. ఇది రిచ్ కొంగు, కొంగు దగ్గర టజల్ ఇచ్చారు. అండ్ మొత్తం డిజైన్ చూడండి మీరు, సెల్ఫ్ వీవింగ్ డిజైన్ ఉంటాయి. చాలా బాగుంది ఐటమ్, ఫ్యాన్సీ పట్టు సారీస్. ఈ చూడండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి లాస్ట్లో వన్ మీటర్ బ్లౌజ్ ఉంటాయి. ఈ బ్లౌజ్ ఇది రిచ్ ఐటమ్ మేము అమ్మేసాము ఆల్రెడీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ రేంజ్లో. బట్ ఇప్పుడు మేము ఇస్తున్న బంపర్ ఆఫర్ రేట్కి ఇస్తున్నా only rate two seventy five rupees ఇస్తున్నా. ఎస్, నిజంగా టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నా. మీరు తొందరగా ఇలాంటి బెనిఫిట్స్ తీసుకోండి, చాలా మంచి ఐటమ్. రేట్ మాత్రం only two seventy five rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ సాటిన్ క్రేప్ సారీ చూపిస్తున్నా. మీరు చూసుకో, సాటిన్ క్రేప్లో క్రష్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇప్పుడు డిఫరెంట్ కాన్సెప్ట్ అనేది మీ ఐటమ్ కూడా చూడండి. మొత్తం ఇది సాటిన్ క్రేప్ మీద క్రష్ చేసి ఉన్నాయి, చాలా బాగుంది. సూపర్ ఫ్యాన్సీ ఐటమ్, మంచి షైనింగ్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మీరు చూసుకోవచ్చు, ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్. ఈ చూడండి మీరు, ఈ విధంగా వర్క్ బ్లౌజ్ ఉంటాయి చూడండి. ఈ వర్క్ బ్లౌజ్ ఈ ఫ్యాన్సీ ఐటమ్ మేము ఇస్తున్నాం మన వ్యూవర్స్కి rate only three sixty five, మూడు వందల అరవై రూపాయలు. కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు. ఈ విధంగా సిక్స్ పీస్ మ్యాచింగ్ ఉంటాయి. చిన్న set rate only three sixty five rupees పడుతుంది, మూడు వందల అరవై రూపాయలు ఓన్లీ. వెరైటీ మన వ్యూవర్స్ కోసం స్పెషల్ మంగళగిరి పట్టు సారీ తీసుకొచ్చిన ఈ వెరైటీ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది పట్టులో. అండ్ రిచ్ కొంగు ఇచ్చారు, కొంగు కూడా మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా హెవీ రిచ్ కొంగు, కొంగు దగ్గర ఇచ్చారు. మొత్తం సాయిలో మీనా ఇచ్చారు చూడండి, మీనా మొత్తం. మంగళగిరి పట్టు అంటే చాలా బాగుంది ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ మంగళగిరి పట్టు అంటే. టూ సైడ్ మనకి జరి బార్డర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి బూటా ఉంటాయి. ఈ ట్వంటీ బ్లౌజ్ కూడా ఈ విధంగా బూటా బార్డర్ వస్తాయి. ఈ రిచ్ ఐటమ్ మేము ఇస్తున్న only offer price four seventy five rupees ఇస్తున్నా, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. కలర్ మ్యాచింగ్ చూడండి మీరు, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఎయిట్ పీస్ సెట్ ఉంటాయి. Rate only four seventy five rupees పడుతుంది ఇది. ఈ చూడండి. నెక్స్ట్ వెరైటీ మంచి ధర్మవరం స్టైల్ పట్టు సారీ చూపిస్తున్నా. బాక్స్ ప్యాకింగ్లో ఐటమ్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం హెవీ డిజైన్ ఇచ్చారు. కింద అంటే మొత్తం జరీ బార్డర్ ఇచ్చారు. కొంగు కూడా మనకి రిచ్ కొంగు ఇచ్చారు, చాలా బాగుంది రిచ్ ఐటమ్. ఈ చూడండి కొంగు కూడా ఈ మొత్తం మనకి ఈ స్టైల్లో బ్లౌజ్ చూడండి, హెవీ బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్. కొంగు చూడండి, హెవీ కొంగు. అండ్ మొత్తం శారీ కూడా లుక్ చూడండి మీరు. ధర్మవరం స్టైల్ పట్టు శారీ చూడండి, ఈ విధంగా హెవీ పట్టు శారీస్. ఇది చూడండి, ఇది ఆల్రెడీ మేము అమ్మేసాం, చాలా ఎక్కువ రేట్కి అమ్మేసినాం, ఎయిట్ ఫిఫ్టీ అట్లా రేంజ్కి అమ్మేసినాం. బట్ ఇప్పుడు ఆషాఢం నడుస్తుంది కాబట్టి రేట్ ఇస్తున్న offer price only four ninety five రూపీస్కి ఇస్తున్నా, కేవలం నాలుగు తొంభై ఐదు రూపాయలకి ఇస్తున్నా. కలర్ మ్యాచింగ్ మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంటాయి. రేట్ మాత్రం సూపర్ హోల్సేల్ ప్రైస్ ఓన్లీ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ఇస్తున్నా. నెక్స్ట్ వెరైటీ మంచి వర్క్ శారీస్ చూపిస్తున్నా. ఇది క్రంచీ మీద మోతీ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది ఐటమ్. ఇది మోతీ వర్క్ శారీస్ అంటే ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్ శారీస్, చాలా అంటే చాలా నడుస్తున్న ఐటమ్. మీ ఐటమ్ కూడా చూసి చూపిస్తా చూడండి మీరు. ఇది చూడండి, ఈ మోతీ వర్క్లో చాలా బాగుంది, ఒరిజినల్ ఐటమ్ ఇది. మొత్తం క్లాత్ కూడా ఒరిజినల్ క్రంచీ క్లాత్ ఉన్నాయి. ఇది చూడండి మీరు, కింద అంటే మొత్తం మనకి మోతీ వర్క్ ఇచ్చారు, బ్లౌజ్ పైన కూడా మొత్తం మోతీ వర్క్. ఈ రిచ్ ఐటమ్ మేము ఇస్తున్నా మన వ్యూవర్స్కి చాలా హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నా. మీరు చూసుకోవచ్చు, దేవదాస్ కలర్ ఉంటాయి. దీనిలో మన దగ్గర ఇంకొకటి కలర్ కూడా అవైలబుల్. ఇది చూడండి, నెక్స్ట్ కలర్ కూడా అవైలబుల్. ఇది కూడా rate same five ninety five రూపీస్కి ఇస్తున్నా. దీనిలో కూడా మనకి ఈ విధంగా ఫైవ్ ఫైవ్ పీస్ సెట్ ఉంటాయి. సూపర్ ఐటమ్ చాలా నడుస్తున్నాయి. ఇలాంటి ఇంకా ఐటమ్ చూడాలంటే స్క్రీన్ పైన మా వాట్సాప్ నెంబర్ ఉంది, దీనికి మీరు హాయ్ అంటే మెసేజ్ పెట్టండి. లేకుంటే మన షాప్కి వచ్చి కూడా డైలీ కలెక్షన్ వస్తే మీరు డైలీ కూడా మన షాప్కి విజిట్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు. చాలా ట్రెండింగ్ ఐటమ్ ఆఫర్ రేట్కి మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో మీరు మన షాప్ నుంచి మీరు బిజినెస్ కూడా రన్ చేసుకోవచ్చు. అండ్ మన ఛానల్కి కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ కూడా చేయండి. ఎవరో ఫ్రెండ్ బిజినెస్ చేస్తున్నా వాళ్ళకి కూడా ఈ వీడియో మీరు షేర్ చేసుకోవచ్చు. సో డైలీ డైలీ మీకు అప్డేట్ వస్తుంటే మన షాప్ నుంచి చాలా కస్టమర్ ఆల్రెడీ బిజినెస్ రన్ చేస్తున్నా, మీరు కూడా ఒక్కసారి మన షాప్ నుంచి బిజినెస్ రన్ చేసి స్టార్ట్ చేయండి. Thank you.